పాట పాడుకుందాము. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమి పైన నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమి పైన నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమైన మార్గములు నన్ను నడిపెను, సత్యమైన మార్గములు నన్ను నడిపెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నిజమే కదా, దేవుని వాక్యం మనసు బాగోపోతే దేవుని వాక్యం చదివినా, దేవుని స్తుతించిన, దేవుని పాట పాడినా ఎంత సంతోషంగా ఉంటుందో. ఇది మనం ఎంత ఖర్చు పెట్టినా ఈ సంతోషం మనకు దొరకదు. శత్రువులను ఎదుర్కొని స్వరంగ కవచమై యుద్ధమునకు సిద్ధమనది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె ఎదుర్కొని ఆర్పివేయుచున్నది, ఖడ్గము వలె ఎదుర్కొని ఆర్పివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. పాల వంటిది జుంటి తేనె వంటిది, నా జివ్వకు మహామధురమైనది.
పాల వంటిది, జుంటె తేనె వంటిది, నా జివ్వకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్న అయినది, రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. ఏ బంగారమైనా, ఏ వజ్రాలైనా, ఏదైనా దేవునికి సాటి లేదు కదండి. Amen. Praise the Lord.